Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కానిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు సమస్య వీర్యకణాలు వృద్ధి చేసుకోవడం ఎలా. సో చాలా మంది కూడా వీడియో చూడగానే మాకు దీంతో ఏం పెద్ద అవసరం ఏముంది, మాకు ఇంకా మ్యారేజ్ కాలేదుగా చాలా మంది ఉంటారు. బట్ ఈ మధ్య కాలంలో మేము కనుగొన్నది ఏంటంటే మ్యారేజ్ కాకముందే చాలా మంది కూడా ఈ సమస్యతో ఉన్నారని, అది వాళ్ళు గుర్తించక మ్యారేజ్ అయిన తర్వాత చాలా ఇబ్బందులు పడుతున్నారని కూడా మాకు దృష్టికి రావడం జరిగింది. సో ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది. తప్పకుండా మీకు 100కి 200% ఈ వీడియో అనేది హెల్ప్ అవుతుంది. మనకు ప్రస్తుతానికి అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మగవాళ్ళలో ఈ సమస్య చాలా అధికంగానే ఉందని చెప్పుకోవచ్చు. సో పూర్తి స్థాయిలో లేకపోయినా తక్కువ స్థాయిలో, ఇంకా జీరో కౌంట్లో ఇలా ఉండి చాలామంది కూడా మ్యారేజ్ అయిన తర్వాత, ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత వాళ్ళకు కలయిక ఎక్కువ టైం గడిచిపోయినా పిల్లలు పుట్టుపోవడం, తర్వాత టెస్ట్ చేయించుకొని కౌంట్ తక్కువగా ఉందని భయపడము, సో చాలా రకాల మెడిసిన్స్ వాడినా కూడా రిజల్ట్ లేకపోవడం, ఇలా చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు చాలామంది కూడా. ఇప్పుడు ఈ పరిస్థితి అనేది రాను రాను చాలా మందిలో కూడా ఈ సమస్య పెరుగుతుండడం మేము గమనించాం. అయితే ఈ సమస్య రావడానికి గల కారణాలు ఏంటి, ఆ సమస్య వచ్చినప్పుడు దాన్ని రాకుండా ఉండడానికి మనం తీసుకోవాల్సిన మార్గాలు ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాము. సో ఏదైనా ఒక సమస్య గురించి మనం చేర్చుకునేటప్పుడు కంపల్సరీ దాని ముందు వెనక అన్నీ కూడా మనం చూసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు యూట్యూబ్లో వీర్యకణాల కౌంట్ పెంచుకోవడం ఎలా అని కొట్టినాం అంటే కొన్ని వందల వీడియోస్ మనకు ముందు వస్తాయి. ఓకే, చాలా వ్యూస్ ఉంటాయి, చాలా మంది సబ్స్క్రైబ్ ఉంటారు. అయితే ఎంతవరకు దాని వల్ల కలిగిన నష్టాలు ఏంటి, అది రావడానికి గల కారణాలు ఏంటి, దాని సమస్య పరిష్కరించడం అనేది చాలా తక్కువ ఉంటాయి. చిట్కా ఉంటుంది, చిట్కా ఒకటి చూడగానే రిజల్ట్ వస్తుందా? రాదు. ఆ చిట్కాను ఫాలో అయినా కూడా రిజల్ట్ వస్తుందా? రాకపోవచ్చు. కారణం సరైనటువంటి పథ్యము, సరైన ఫుడ్ గైడెన్స్, సరైనటువంటి వర్క్ చేయడం ఎలా అనేది కూడా మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. సో ఈ రోజే మనం ఆ విషయం ఏంటి, అసలు ఎలా తగ్గుతుందో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ కౌంట్ తగ్గడానికి చాలా రకాల కారణాలు ఉంటాయి. సో ముఖ్యంగా వేడిలో, ఎక్కువ వేడిలో పనిచేసే వాళ్ళకి కానివ్వండి, ఎక్కువగా వేడి శరీరం ఉన్న వాళ్ళకి కానివ్వండి, హైడ్రోసిల్ వెరికోసిల్ సమస్యలు ఉన్న వాళ్ళకి కానివ్వండి, లేదంటే ఏదైనా జన్యుపరంగా మార్పులు ఉన్న వాళ్ళకు, ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కానివ్వండి, హస్తప్రయోగం వల్ల ఈ సమస్య వస్తుందని కూడా చాలామంది అనుకుంటున్నారు. బట్ హస్తప్రయోగం ఎక్కువగా చేసుకోవడం వల్ల ఈ సమస్య అయితే రాదు, పక్కా నేను చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది కూడా ఎక్కువగా వీర్యం పోతుంది కదా, వీర్యకణాలు తగ్గిపోతుంది అనుకుంటారు. అలాంటివి అయితే ఏమీ జరగదు. ఇంకా వేరే ఏ ఇతర కారణాల వల్ల అయినా సరే, ఎక్కువగా యాంటీబయాటిక్స్ వాడే వాళ్ళలో కూడా ఈ సమస్యను మేము చూసాం. సో ఏ కారణం వల్ల అయినా సరే మనకి ఈ సమస్య వచ్చింది అని అంటే ఖచ్చితంగా మనం దాన్ని రెక్టిఫై చేసుకోకపోతే ఫ్యూచర్ మొత్తం మనకు శూన్యంగా ఉంటుంది. భార్య ముందు తలెత్తుకోలేము, ఇంట్లో సమాజంలో కానివ్వండి, చుట్టాల దగ్గర కూడా కానివ్వండి, మనం తలెత్తుకోలేనటువంటి పరిస్థితి.
ఏదో కోల్పోయినా, ఎన్ని లక్షలు సంపాదించినా కోట్లు సంపాదించినా ఏదో కోల్పోయినాము, ఏదో లేదు అన్న వెల్తి మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ సమస్యను ప్యూరిఫై చేయడానికి మా వంతు ప్రయత్నంగా మేము ఎన్నో రకాల చిట్కాలు చెప్పాము, ఎంతమందికి మెడిసిన్ ఇచ్చాము, చాలా వరకు కూడా సక్సెస్ అవుతూ వచ్చాం. అయితే ఎన్ని చెప్పినా కూడా చాలా మంది కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వడానికి ప్రయత్నించవచ్చు, రాలేకపోవచ్చు, తెలియకపోవచ్చు, రావాలని తెలియ. సో ఎవరు ఏమైనా సరే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిట్కాను కనుక మీరు ఖచ్చితంగా ఫాలో అయినట్లయితే తప్పకుండా మీకు రిజల్ట్ రావడం జరుగుతుంది. చూడండి, మీరు చూస్తున్నది శతావరి. శతావరి అనేది దాదాపు చాలా మందికి తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు మేబీ. దీన్ని పిల్లి పీచర, పిల్లి గడ్డలని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ శతావరి చూర్ణం అనేది శరీరంలో ఉన్నటువంటి ఎలాంటి బ్యాడ్ నెగిటివ్ ఎలిమెంట్స్ ఏవైనా సరే తీసివేసి శరీరానికి మంచి బలాన్ని చేకూర్చడానికి, వీరవృద్ధి చేయడానికి చక్కగా ఉపయోగపడుతుంది. మనం చేయవలసిందల్లా ఏంటి అని అంటే ఈ శతావరి వేర్లను తీసుకొని వచ్చి దాన్ని ఎండబెట్టి దంచి పొడిలాగా చేసుకోవాలి. ఇవి తెలుసుడే కష్టం అనుకుంటే దీన్ని మళ్ళీ తీసుకొచ్చి వాటి వేర్లు తీసుకొచ్చి అవి దంచి ఎండబెట్టి పొడి చేసే అంత ఓపిక మనకు ఉండదని తెలుసు. సో కాబట్టి మనకు రెడీమేడ్గా మనకు ఆయుర్వేదిక్ షాపులలో అవైలబుల్గా ఉన్నాయి ఈ శతావరి చూర్ణం. ఈ శతావరి చూర్ణాన్ని తీసుకుని రండి, ఒక 100 గ్రాములు తీసుకుందాం అనుకోండి. అదేవిధంగా చౌదాపొడి దుకాణంలో తెల్ల గురువింద గింజలు, ఇవి కూడా చాలా ఫేమస్, చాలా మందికి కూడా అందుబాటులో ఉంటాయి. మీకు దొరకకపోతే మీకు దగ్గరలో ఉన్న చౌదాపొడి దుకాణాల్లో ఇవి అవైలబుల్గా ఉంటుంది. లేదంటే ఒక్కసారి ఆన్లైన్లో సెర్చ్ చేసి చూడండి. ఇవి చాలా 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 ఎఫెక్ట్గా పనిచేసేటువంటి గింజలు. సో ఈ తెల్ల గురువింద గింజలు, నల్ల మనకు మామూలుగా తెలుసు, నల్ల గురువింద గింజ అంటే కొంచెం రెడ్ కలర్, కొంచెం బ్లాక్ కలర్లో ఉంటుంది అని. సో ఎర్ర గురువింద అని కూడా పిలుస్తారు. ఇవి తెల్ల గురువింద, ఇవి వేరు అవి వేరు, ఓకేనా. సో మనం 100 గ్రాముల శతావరి చూర్ణాన్ని తీసుకున్నట్లయితే 100 గ్రాముల ఈ తెల్ల గురువింద గింజలు తీసుకొని వీటిని కూడా బాగా ఎండబెట్టి మంచిగా దంచి ఆ రెండు పొడిని మిక్స్ చేసుకొని భద్రపరచుకోండి, ఓకేనా. ఇక మీరు చేయవలసిన ఏంటంటే రోజు ఒక చెంచాడు, ఓకే, 1 స్పూన్, రోజు ఒక 1 స్పూను ఒక గ్లాసు ఆవు పాలలో, వేడి వేడి కాకుండా మామూలుగా గోరువెచ్చడి ఆవు పాలలో ఉదయం పూట పరికడుపున తీసుకోండి, ఓకేనా. ఇలా ప్రతిరోజు తీసుకుంటూ ఉన్నట్లయితే మీకు తగ్గినటువంటి కౌంట్ ఏదైతే ఉంటుందో ఆ కౌంట్ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పెరిగిపోతూ ఉంటుంది, ఓకేనా. అదేవిధంగా దీంతో పాటు ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఆన్లైన్లో కొట్టినట్లయితే స్పర్మ్ కౌంట్కు బెస్ట్ ఫుడ్ ఏంటనేది చాలా చాలా ఫుడ్ ఐటమ్స్ వస్తాయి. కొంచెం ఆ ఫుడ్ ఐటమ్స్ మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేయండి. డ్రింకింగ్, ఆల్కహాలు, ఇట్లాంటి పొగాకు ఉత్పత్తులు, వేడికి వచ్చేటి చికెన్, చేపలు, ఫిష్, సారీ ఎగ్స్, ఆమ్లెట్లు ఇలాంటివి కొంచెం అవాయిడ్ చేసి కొంచెం హెల్తీ ఫుడ్ తీసుకుంటూ, ఓకేనా. అదేవిధంగా మటన్ తినొచ్చు, ఏమి ఇబ్బంది లేదు, అది మాంసాహార ప్రియులైతే. ఇంకొక మంచిగా అంటే బాయిల్డ్ ఎగ్ తినండి. అదేవిధంగా ఎక్కువగా ఫ్రూట్స్ తీసుకోండి, ఓకేనా. ఇలాంటి ఎక్కువగా తీసుకుంటూ డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకుంటూ ఇప్పుడు ఈ చెప్పిన చిట్కాను కనుక మీరు క్రమం తప్పకుండా కొద్ది రోజులు ఫాలో అయినట్లయితే తప్పకుండా మీ శరీరంలో మంచి రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. అయితే చాలా మంది కూడా మా వద్ద మెడిసిన్ వాడేవాళ్ళు ఉంటారు. ఆ వాడే వాళ్ళకు కూడా నేను ఈ చిట్కాను చాలా వరకు సజెస్ట్ చేస్తూ ఉంటాను. కొంతమందికి అంటే మరీ ఎక్కువగా ఉంది తక్కువ అని తెలిసిన వాళ్ళని బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క చిట్కాని మేము సజెస్ట్ చేస్తాం. ఈ చిట్కా మాత్రం చాలా ఎఫెక్టివ్గా చాలా మందిలో రిజల్ట్ రావడం జరిగింది. మా వద్ద మెడిసిన్ వాడుతున్న వాళ్ళైనా సరే, ఈ వీడియో చూస్తున్న వాళ్ళైనా సరే ఈ చిట్కాను ఫాలో అవ్వచ్చు. ఇకపోతే మెడిసిన్ కావాలనుకుంటే మా వద్ద అవైలబుల్గా ఉంటుంది.
ప్యూర్గా దీన్ని కంప్లీట్గా మేము హెర్బల్స్ తోటి మాత్రమే తయారు చేయడం జరుగుతుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా పూర్తిగా ఆయుర్వేదిక్ మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల శరీరంలో మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా పూర్తిగా తగ్గిపోయి వీర్యకణాల సంఖ్యను విపరీతంగా పెంచడానికి చాలా చక్కటి అద్భుతంగా పనిచేస్తాయి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. కొంతమంది ఏంటంటే నేను సంవత్సరాల తరబడి కూడా వాడి సైడ్ ఎఫెక్ట్స్ పొందిన వాళ్ళు కూడా ఉంటారు. సో అలాంటి వాళ్ళు, ఎందుకంటే కేవలం ఒక్క చిట్కాల వల్లనే మన సమస్యలు పూర్తిగా క్యూర్ అవుతాయని నేను చెప్పను. ఎందుకంటే కొంతవరకు క్యూర్ అయ్యే అవకాశం ఉంది. చిట్కాల వల్ల ముందు నుంచి ముందు జాగ్రత్త ఉండి కొంచెం కౌంట్ తక్కువ వాడితే కనుక చక్కని రిజల్ట్ వచ్చే అవకాశం అయితే ఉంది. బట్ సమస్య తీవ్రంగా ఉండి చాలా రోజుల తరబడి ఉండి ఈ చిట్కాల కోసం ఎవరు వెయిట్ చేయరు. ఎందుకంటే చిట్కాల రిజల్ట్ చూపించడానికి చాలా టైం పడుతుంది. సో అలాంటి వారు నేరుగా మా వద్దకు వచ్చి మెడిసిన్ పొందవచ్చు. అద్భుతమైనటువంటి మెడిసిన్ మా వద్ద పొందుపరచడం జరిగింది. ఎంతో మందికి వారి యొక్క కళను మేము సాకారం చేయడం జరిగింది. వారి యొక్క కౌంట్ పెంచి చక్కగా పిల్లలు పుట్టేటువంటి అవకాశాన్ని మేము ఎంతో మందికి కూడా కల్పించడం జరిగింది. మీరు కూడా ఈ సమస్యతో బాధపడుతున్నట్లయితే మా వద్దకు రండి. తప్పకుండా మీకు మంచి రిజల్ట్ వచ్చే వరకు కూడా మా వంతుకు 100కి 200% ప్రయత్నం చేయడం అనేది జరుగుతుంది. అతి తక్కువ ధరలోనే చాలా మంది కూడా అతి తక్కువ ధరలకే మేము ఎంతో మంచి రిజల్ట్ వచ్చేటటువంటి మెడిసిన్ కూడా ఇవ్వడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. naatu vaidhyam ఛానల్ ఒకప్పుడు చాలా మంది కూడా నమ్మడానికి భయపడ్డారు, ఇది కరెక్టేనో కాదో, అవునా కాదా అనుకొని చాలా మంది భయపడడం. బట్ ఇప్పుడు నవే డేస్లో naatu vaidhyam అనేది చాలా ఫేమస్ అయిపోయింది. మా ఫోన్ కాల్ కలిస్తే చాలు వాళ్ళ సమస్యలు తీరినట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో ఫ్రెండ్స్, మరిన్ని వివరాల కోసం మా యొక్క వెబ్సైట్ naatuvydhyam.comకి లాగిన్ అయ్యి కూడా మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. మెడిసిన్ కూడా నేరుగా పొందే అవకాశాన్ని కూడా కల్పిస్తున్నాం. మా యొక్క పూర్తి Address, మా యొక్క సమాచారం అంతా కూడా ఈ వెబ్సైట్లో పొందుపరచడం జరుగుతుంది. ఇక మీరు కనుక మాతో మాట్లాడాలి, సమస్య గురించి పరిష్కారం తెలుసుకోవాలనుకుంటే మా యొక్క మొబైల్ నెంబర్స్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క డాక్టర్ గారి యొక్క సలహాలు, సూచనలు కూడా మీరు పొందవచ్చును. ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీకు ఒకవేళ మా మొబైల్ నెంబర్ కనుక కలవనట్లయితే కనుక మీరు వాట్సాప్ ద్వారా కూడా మీ సమస్యను తెలియజేసినా మేము కూడా రిప్లై ఇస్తాము. ఆ టైంలో మీరు ఫోన్ చేసి మాట్లాడవచ్చు డాక్టర్ గారితో నేరుగా. సో యూట్యూబ్ చరిత్రలోనే డాక్టర్ గారి యొక్క డైరెక్ట్గా కాంటాక్ట్ చేయిస్తూ, డాక్టర్ గారితో నేరుగా మాట్లాడిస్తూ, డాక్టర్ గారి సమస్యలను నేరుగా పరిష్కరించుకుంటున్న ఏకైక ఛానల్ naatu vaidhyam ఛానల్ అందరికీ తెలుసు. సో మీ సమస్య ఏదైనా సరే నేరుగా మాతో మాట్లాడవచ్చు. ఇక నేరుగా రావాలి అని అనుకుంటే కనుక మా యొక్క ఫుల్ Address ఇవ్వడం కూడా జరుగుతుంది. Dr.T.Narsaiah, RAMU CLINIC, opposite ANITHA HOSPITAL, HUZURABAD ROAD, PARAKALA, WARANGAL district, pin code 506164. And మా మొబైల్ నెంబర్స్ కూడా కింద ఇవ్వడం జరిగింది. ఎలాంటి సమస్యలైనా ఫోన్ ద్వారా కానివ్వండి లేదా నేరుగా వచ్చి కూడా మీరు పరిష్కారం పొందవచ్చును. సో ఫ్రెండ్స్, అంతేకాకుండా చాలా మంది కూడా మేము కొరియర్ ద్వారా నేరుగా పంపించడం జరుగుతుంది. అయితే మీకు ఆల్రెడీ చాలా మంది చెప్పడం జరిగింది, దీనికి క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ మాత్రం ఉండదు ఆయుర్వేదిక్ మెడిసిన్స్కి. దీనికి పూర్తి వివరాలన్నీ కూడా మీరు ఫోన్ ద్వారా తెలుసుకొని అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడం వల్ల మీ ఇంటికి మేము నేరుగా కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. దీనిలో ఎలాంటి చీటింగ్ కానివ్వండి, ఫ్రాడింగ్ కానివ్వండి, ఎలాంటిది లేదు. చాలా జెన్యూన్గా రన్ అవుతున్నటువంటి ఛానల్ naatu vaidhyam ఛానల్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.